ఇది కౌంటర్ అనమాట. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. టికెట్లు ఏం రేటు ఉన్నాయో చూద్దాము.
అంటే వాళ్ళ సెన్స్ రూపంలో కూడా ఉంటాయి డాలర్స్. ఒక్క డాలర్ ఇంత పెద్ద డోర్. ఈ డోర్ వేయాలంటే
ఫ్రెండ్స్, ఇవన్నీ ఫిరంగి గుండ్లు, ఫిరంగి సామాన్లు మొత్తం ఇవి.
ఫిరంగిలు ఫిరంగి గుండ్లు అట్లా పెట్టేసి దీంట్లో ప్యాక్ పెట్టి పైకి
ఇవన్నీ అట్నే ఉన్నాయి.
ఐదు వందల సంవత్సరాల క్రితమే ఫిజిక్స్ అంటే పెడతారు ఈడ.
గోల్కొండ కోట.
అందుకని
అవి ఉంటాయి చూడు బైనాకులర్లు, అవి.
అప్పట్లో ఎంత అందంగా ఉండేదో ఇది. అది చూడు, ఎంట్రన్స్ లోపల పోతే చుట్టూ గోడ, ఆ గోడలో నుంచి మళ్ళీ ఇది ఒక ఎంట్రన్స్ లోపల పోవడానికి, కోట మీద పోవాలంటే ఫుల్గా.
బజార్ జరిగేదంట, వజ్రాల బజార్, ముత్యాలది, ముత్యాలది రత్నాలు. ఈ గుండు చూడు ఎంత సపోర్ట్ పెట్టారు దీనికి కోటకి.
ఇది ఎంట్రన్స్.
అమ్మో, మీరు ఫోటోలు దిగేది కాదయ్యా, మీ ఫోన్ జాగ్రత్త పెట్టుకోండి, ఫోన్ తగ్గిపోతాయి.
పర్వాలేదు, గృహాలు మస్తుగా ఉన్నాయి.
అదే ఫోటో తీసి.
బొక్కలు దొరకవచ్చు, ఏం కదా అవన్నీ తగ్గిపోయే వరకు.
వర్షం వచ్చేటట్టుంది, చీకటి కమ్మింది మొత్తం.
ఇక్కడ కనిపించేది ఎంట్రన్స్. టికెట్ తీసుకున్న తర్వాత దాని తర్వాత అక్కడ రైట్ నుంచి వస్తాము. నాకు రైట్ నుంచి పైన మొత్తం ఎట్లుంటుంది అనమాట. ఇదంతా హైదరాబాద్ మహానగరము.
ఫోటో తీస్తారా?
దీంట్లో ఎన్ని కొండ శైలు ఉంటాయో, ఎన్ని పాములు ఉన్నాయో.
పాములు ఉండవు ఈడ.
గోల్కొండ ఎక్కేటప్పుడు మిడిల్లో వాటర్ ట్యాంక్ పెట్టినారు ఇక్కడ ఒకటి, వాటర్ తాగడానికి. ఇది చూడండి ఎంత హైట్ ఉందో ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇటు పైకి ఎక్కాలన్నమాట. పూర్తిగా పైకి రాజు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలన్నమాట. ఇది చూడండి హైదరాబాద్ సిటీ మొత్తం ఇక్కడ నుంచి.
అవి కూడా అమ్ముతారు అదే ఆ గేట్లో ఒరిజినల్ పెట్టండి.
ఇక్కడ ఏదో సామాగ్రి పెట్టడానికి కావచ్చు అది.
ఏడ ఏడ చుట్టుకోవాలి మనము. వర్షం వస్తుంది, ఏడ మన ఇంటి సైడ్ పడుతుంది వర్షం. దాని పైన కూడా పెట్టినారు చూడు.
ఇది ఎంత హైట్ ఉంది ఇది. పర్వాలేదు, నీళ్ళు ఇక్కడ పెట్టినారు తాగడానికి.
పెట్టారు కానీ వస్తున్నాయి రావట్లేదు అబ్బా.
ఇక్కడ పైన గోల్కొండ పైన కూడా ఒక టెంపుల్ ఉంది ఇక్కడ. ఇది ఒక ఎంట్రన్స్ అనమాట. ఇది ఫైనల్, ఇది టెంపుల్ లేక దారి. ఇది ఫైనల్ గోల్కొండ ఫోర్ట్. ఇది ఇక్కడ హోటల్ ఏదో ఉంది, టీ తాగుదాం. ఎంత దూరం వచ్చినాం కాబట్టి. అక్కడ పైన కూడా పబ్లిక్ ఉన్నారు, వీలైతే అక్కడ కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇవన్నీ పైకి ఎక్కడానికి ఎంట్రన్స్. పైకి చూద్దాం ఏమేమి ఉందో. బాగా చల్లగా వస్తుంది గాలి.
అంటే ఇక్కడ నుంచి ఏదో ఉంది దాంట్లో లోపల వేసినట్టు లోపల కూడా ఏమైనా ఉంది ఉంటుంది.
ఇది లాక్ లాక్ అయిపోయింది ఇక్కడ లోపలికి. ఇది పూర్తి పైన. ఇక్కడ అందరు చాలా మంది కూర్చున్నారు. ఇక్కడ ఉండేవారేమో రాజు. అటు వచ్చినాం. ఇది మిలిటరీ అకాడమీ.
వదిన అదే అది మిలిటరీ క్యాంప్.
అక్కడ చెరువు ఒకటి.
రన్నింగ్
హిమాయత్ సాగర్ వాటర్, హైదరాబాద్కి ఇక్కడ నుంచి వాటర్, డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతుంది అనమాట. చూడండి ఎట్లుంది ఇది హైదరాబాద్ పూర్తి. ఇది మొదటి ఎంట్రన్స్. ఇది మొదటి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి
మాస్టర్ గారు మీకు గంట టైం ఉంది.
ఇక్కడ నుంచి లోపలికి వస్తే ఇదంతా దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం. దర్బార్ హాల్ అంటే ఈ పైనుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఓ అక్కడ కనిపిస్తుంది చూడు, అది దర్బార్ హాల్ అంటే. ఇది జైలు ఉన్నట్టుంది. ఇది లోపల ఖైదీల్ని వేసినప్పుడు లోపల ఎట్లుండేదో చూద్దాము. ప్రస్తుతానికైతే మొత్తం శిథిలం అయిపోయింది. లోపల చూడండి, ఇది జైలు అనుకుంటా. రూములు రూములు ఉన్నాయి లోపల కూడా.
అంత అంత చీకటిగా ఉంది.
మనం మన అడుగుతున్నాం కింద పోతారు.
ఇది పోకిరి మూవీ ప్లేస్. దీనికి ఎంట్రన్స్ మనం అటు నుంచి వచ్చి చూద్దాం ఇదంతా. అక్కడ పోయినాం, అది ఫైనల్ లాస్ట్ పైన ఉన్నది. ఇవన్నీ లోపల గుహలు ఉన్నాయి చూడండి. పురాతనమైన కట్టడములు ఇవన్నీ బాగా పేర్చారు. పిల్లలు సపోర్ట్ ఒకదానికొకటి. మొత్తం గుహలు గుహలు, గల్లీలు గల్లీలు. ఇది ఏడికే క్లోజ్ అనుకుంటా. ఇదంతా పార్క్ అన్నమాట. పార్క్లో పబ్లిక్ మొత్తం గార్డెన్ బాగుంది గార్డెన్ కదా. ముందర అదొక కోట. సాయంకాలం అయితే చాలా బాగుంటుంది లైటింగ్స్ తోటి.
గోల్కొండ
నడుచుకుంటూ పోతుంటాం బాగుంది.
ఇవన్నీ ఎటు చూసినా ఒకటేలాగా ఉండదు చూడు, అటు నుంచి ఇటు నుంచి.
ఇవి బాగుంటాయి, ఏం మరమ్మతు రాలే. ఆరు వచ్చినారు మీరు ఆ వెబ్సైట్ కింద.
ఇది టోటల్గా ఈ రూములు ఎట్టెట్లున్నాయి పైన గోల్కొండ ప్లాన్ పూర్తిగా ఇది.
అప్పుడు కట్టించిండేది అనమాట, కట్టించిండేది గోల్కొండ.
ఇది మెయిన్ ఎంట్రన్స్ గోల్కొండకు పైకి ఎక్కడానికి. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. అక్కడ టికెట్ కట్ చేస్తారు. అక్కడ ఉన్నారు కదా వాళ్ళు, టికెట్లు కట్ చేస్తారన్నమాట. అక్కడ టికెట్ చెక్ చేసిన తర్వాత ఇక్కడికి వస్తే ఇగో ఇక్కడ అందరు చప్పట్లు కొడుతున్నారు కదా, ఇక్కడ ఇక్కడ కొడితే పైన పైకి వినిపిస్తుందని అంటారు.